హాయ్ అండి, వన్ మోర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంత మార్నింగే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మా అమ్మ వాళ్ళ ఇంటికి. చాలా చాలా సూపర్గా ఉండింది క్లైమేట్. చెరువులు అంతా ఫుల్ వాటర్తో నిండిపోయి ఉన్నాయన్నమాట. ఓకే, అలా అలా ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత రీచ్ అయిపోయాం. మా అమ్మ చూడండి ఇంటి దగ్గర తమలపాకుల చెట్టు ఎంత బాగా పెంచిందో. అసలు ఎంత పెద్ద పెద్ద లీవ్స్ ఉన్నాయంటే ఇట్లా టూ హ్యాండ్స్ పట్టే అంత ఉన్నాయి లీవ్స్. ఇంటి దగ్గరే ఉందన్నమాట. ఎంత బాగుంటుందో ఇట్లా ఫ్రెష్గా చూస్తుంటే ఇంటి ముందు. మా అమ్మకి చెట్లు బాగా పిచ్చి, బాగా పెంచుద్ది. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయో. చూసారా, నచ్చిందా మీకు? ఇంకా పెద్ద లీవ్స్ ఉండే, అదే ఇంకా పెద్ద పెద్ద ఇట్లా టూ హ్యాండ్స్ ఇట్లా అంటే అరచేతులు రెండు చేతులు పట్టే అంత ఉన్నింది. మళ్ళీ అక్కడ నుంచి పొలం దగ్గరికి వెళ్ళాము. మా ఆయన పోతేనే చెరుకులు అనమాట. ఇంకా ఫస్ట్ అక్కడ దొరికేది చెరుకులే, ఫస్ట్ అది కట్ చేసుకుంటాడు, తినేస్తాడు. చూడండి అమ్మ వాళ్ళది మొత్తం మామిడి తోట, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఆవులు గడ్డి, కొంచెం ఇంటికి అయ్యేటట్టు బంతిపూలు, మిరప చెట్లు, కూరగాయలు అన్నమాట. గోరుచిక్కుడు, బెండ. నా ఫేవరెట్ ఆకుకూర ఉంది, చూపిస్తాను చూడండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి మిర్చి. నా ఫేవరెట్ ఆకుకూర అంటే ఇదే చుక్కకూర. ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇంకా ఎంత తెంపుతుంటే వస్తూనే ఉండే. బాగా పెట్టేసింది మా అమ్మ ఈసారి కూర, ఆకుకూరలు. ఇంకా తోటకూర కూడా ఉంది, గోంగూర మిస్ అయింది వీడియోలో. చూడండి మిరప చెట్లు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మార్నింగ్ మార్నింగే, చాలా బాగుండే. మా చిన్ను అయితే ఇంకా బంతిపూల్లోనే ఆడుతుండే, భలే నచ్చాయి అనేసి. అమ్మ నాకు బంతిపూల్లోనే ఉంటాను నేను. పప్పాయ, నాటి పప్పాయ అండి, హైబ్రిడ్ కాదు. మార్కెట్లో దొరికేది అది హైబ్రిడ్ పప్పాయ. అది వేరే ఆరెంజిష్ కలర్ ఉంటుంది, ఇది అలా ఉండదు అనమాట. రెడ్గా చాలా బాగుంటుంది నాటిది. ఇంకా చుక్కకూర తెంపడం అంటే నాకున్న ఇంట్రెస్ట్ ఎవరికీ ఉండదేమో. అంత మా మామ అంటాడు, భస్మాసురుడు మీద చేపట్టినట్లే నువ్వు హ్యాండ్ వేస్తే అంటాడు. చూడు తాటి తాటి వచ్చి కాయలు అనేసి మా నాన్న తెంపుతున్నాడు. మా ఆయనకి ఇష్టం అనమాట ఇది. చట్నీ చేస్తే వేయించి చట్నీ చేస్తాము. ఫైనల్గా చుక్క కూర, బొప్పాయి ఒక్కటే తీసుకున్నాను. చూడండి సీతాఫలాలు, ఇంకా చెరుకులు అయితే చాలా కొట్టిండు. బనానాస్ కూడా ఉండే ఇంటి దగ్గర చాలా, అంటే ఇంటి దగ్గర కాదు చేనులోనే పెట్టినారు, ఇంటి దగ్గర కూడా ఉన్నాయి అంత అనమాట. మా ఆయన చూడండి పోయినప్పటి నుంచి ఏదో ఒకటి తింటూనే ఉంటాడు అక్కడ. చిన్నగానికి టైంపాస్ ఎలా. పనస చెట్టు, ఇక్కడ సంపంగి పూల చెట్టు పెట్టింది అమ్మ. వచ్చే ఫ్లవర్స్ మీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఈ చెట్టు నుంచి తెంపినవే. ఒక దాదాపు ఫైవ్ సిక్స్ టెన్ ఇయర్స్ అనుకోండి పెంచుతూనే ఉండింది అమ్మ, ఎప్పుడు చనిపోతుండే. ఎట్లా చేను దగ్గర బాగా పెద్ద చెట్టు అయిపోయింది. దీనికి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయి ఉండొచ్చు. ఇంకా జాజిపూలు, మా సైడు జాజిపూలు అంటాము. ఇక్కడ చూడండి, ఆ రోజు అడవికి వెళ్ళి బిక్కి పళ్ళు తెంపుకొచ్చాము కదా అవి. ఫైనల్గా రిటర్న్ అయిపోయాం. మళ్ళీ అంతా సెవెన్కి అంతా వెళ్ళాము, మళ్ళీ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఎక్కువసేపు ఉండలేదు. యాక్చువల్గా మిరపనారు ఇవ్వడానికి వెళ్ళాము అంతే. ఫైనల్గా బెంగళూరుకి కూడా వచ్చేసాము. వచ్చి ఏమేమి తీసుకొచ్చామో ఒకసారి వీడియోలో చూసేయండి. ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ సరిపడా వెజిటేబుల్స్ వస్తాయి. కోకోనట్, దసరా ఫెస్టివల్ ఉంది కదా, బాబుకి తాగడానికి నీళ్ళకాయలు ప్లస్ దేవుడికి పూజ కోసము. ఇది వచ్చి కందిపప్పులు అండి. ఇవి శనగపప్పు, అది కూడా ఇంట్లో చేసిందే. శనగ శనగలు శనగలు అవి అనపగింజలు బాక్స్లో వచ్చి అనపగింజలు అవి కూడా నానబెట్టేసి కర్రీ చేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్, గోంగూర, టమోటాలు, టమోటాలు, ఎండుమిర్చి కూడా తీసుకొచ్చాను. My favourite sweet corn, green chilli. ఇది వచ్చి కంద కందగడ్డ అంటారు కదా, అది కూడా ఉంది ఇంటి దగ్గర. అది ఉచ్చికాయలు, చెరుకులు, సీతాఫలాలు, ఇంకా ఫ్రిడ్జ్లో ఇది ఉంది గునుగ గునుగాకు అంతా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక పది రోజులకి సరిపడా వెజిటేబుల్స్ కూడా వచ్చేస్తాయి. ఇంకొకటి కొనాల్సింది ఫ్రూట్స్ ఒక్కటే మేము బెంగళూరులో, చిన్న చిన్న ఇంటి ఖర్చులకి, అంటే రైస్ కూడా వేసుకొస్తాంలే. ఓకే అండి, బాయ్.